నమస్తే అందరికీ. నెక్స్ట్ పార్ట్ అయితే చూద్దాం. ఫస్ట్ పార్ట్ చూసిర్రు కదా, కటింగ్ చేసిన తర్వాత నెక్స్ట్ పార్ట్ ఏం లేదు, జస్ట్ లైనింగ్ అటాచ్ చేసుకొని మెయిన్ పర్పస్ ఏంటంటే నెక్ కట్ చేసుకోవడానికి కోసం అనమాట. మొత్తం అటాచ్ చేసుకుంటేనే మనకు నెక్ అనేది ఒక ఐడియా వస్తుంది అనమాట. సో అది అటాచ్ చేసుకొని మనం నెక్ కట్ చేసుకోవడానికి అని చెప్పి ఈ వీడియో మళ్ళీ స్పెషల్గా చేస్తున్నా. ఇవైతే ఇప్పుడు లైనింగ్ అయితే అటాచ్ చేసుకుందాం. లైనింగ్ ఫ్రంట్ బ్యాక్ కోసం మనం పేపర్ స్ట్రిప్ వేసి రెడీ పెట్టుకున్నాం కదా మన మెయిన్ పీస్ని. సో దాన్ని అయితే డైరెక్ట్ అటాచ్ చేయొచ్చు. ఒకవేళ వేరే ఏ నెక్ కాకుండా వేరే ఏ నెక్ అయినా నేనైతే రివర్స్ తీస్తుండే, కాకపోతే ఇది కాలర్ కదా, సో దీనికైతే మనం రివర్స్ తీసినా ఏం పనికిరాదు. ఎందుకంటే మనం ఉక్స్ పట్టి కాజా పట్టి పెట్టేసుకుంటాం, దాన్ని రివర్స్ తీసుకుంటే అసలే కుట్టడం రాదు. తర్వాత ఏంటంటే కనిపించే నెక్ ఏమి ఉండదు కాబట్టి జస్ట్ మనకు కనిపించేంత మన హై నెక్కే ఉంటుంది, ప్లస్ కాలర్ ఉంటుంది కాబట్టి. సో మనం లైనింగ్ అయితే డైరెక్ట్ అటాచ్ చేసేసుకుంటే బెస్ట్ అనమాట. సో ఫ్రంట్ బ్యాక్ అయితే మొత్తం లైనింగ్ అటాచ్ చేసేసుకొని నీట్గా ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. మనం బ్యాక్ కుట్టినాక ఫస్ట్ వెనకాల కొంచెం డాట్స్ వేసుకుంటే బెస్ట్ అనమాట. కొంచెం షేప్ అయితే బాగుంటుంది, వెనకాల చూస్తే డబ్బలాగా ఉండకుండా ఉంటుంది. అట్లా వద్దు, లూజ్గున్నా ఎట్లున్నా బాగానే ఉంటుంది అనమాట కోట్ మోడలు. ఒకవేళ ఇక లూజ్ అనిపించింది, టైట్ అనిపించింది అన్నప్పుడు ఇంకా సడన్గా ఏమన్నా మార్పులు చేయాలనుకుంటే ఈ డాట్స్ అయితే ఇప్పేసేసుకుంటే సరిపోతుంది అనమాట. సో మనం ఇట్లా డాట్స్ వేసుకుంటే బెస్ట్. కాకపోతే ఏంటంటే మనం నార్మల్ క్లాత్ డాట్స్ వేస్తే అంత ఏం ఫరక్ పడదు, కానీ ఇప్పుడు మనం లోపల పేపర్ క్యాన్వాస్ పెట్టినాం కదా, సో దానివల్ల మనకి ఇట్లా నింకినట్టు అనిపిస్తుంది, అని వేసుకుంటే బాగానే ఉంటుంది. తర్వాత ఒకవేళ మీకు ఇంకా అంత ఇబ్బంది అనిపిస్తే ఆ డాట్స్ లేకుండా తీసేస్తే మనకు కొంచెం లూజ్ అన్న వస్తుంది అనమాట కొంచెం. సో అవన్నీ మన ఇష్టం, ఎందుకంటే పిల్లలు కాబట్టి అంత షేప్ అయితే ఏం డిఫరెంట్ ఉండదు. మన పెద్దవాళ్ళకైతే కొంచెం అట్లాంటివన్నీ కన్సిడర్ చేయాల్సి వస్తుంది అనమాట. తర్వాత ఇంకా లైనింగ్ అయితే మొత్తం అటాచ్ చేసేసుకొని కట్ చేసేసుకుందాం. ఎక్స్ట్రా ఏమున్నా కట్ చేసేసుకొని ఇంకా రెండు అటాచ్ చేసుకుంటే మనం కాలర్ కట్ చేసుకోవడానికి మెజర్మెంట్స్ తీసుకోవడానికి వస్తుంది. ఇక మనం ఎంత అటాచ్ చేసుకున్నాక ఇక ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకోవాలి. ఇక ఎట్లాగో మనం ఇది అంత అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది కాబట్టి ఇక ఫార్వర్డ్ మోడ్లో పెట్టిన అనమాట, కొంచెం ఎక్కువ స్పీడ్ పెట్టినాం. తర్వాత ఇక రెండు అయితే అటాచ్ చేసేసుకుందాం. ఫ్రంట్ బ్యాక్ మొత్తం అటాచ్ చేసుకుంటే కొలుసుకుంటే ఇక మన కాలర్ కట్ చేసుకోవడానికి మంచిగా మెజర్మెంట్స్ అయితే కరెక్ట్ వస్తాయి అనమాట. సో ఇప్పుడు మంచిగా నీట్గా అంతా పెట్టేసేసుకొని ఇంకా మీకు కనిపిస్తుంది కదా షేప్ అంతా వదిలిపెట్టి అక్కడ పైన ఉక్సుల పట్టి పెడతాను, తర్వాత కింద కాజా పట్టి పెడతాను అనమాట. రెండు కుట్టినప్పుడు సమానం వచ్చేస్తాయి. అదే చూపిస్తున్నా మీకు కాలర్ ఉక్సుల పట్టి కాజా పట్టి ఎక్కడ పెట్టేసుకోవాలని చెప్పి. ఇంకా తర్వాత అయితే మెజర్మెంట్స్ అయితే తీసుకుందాం నెక్కుది. సో మనం ఎక్కడి నుంచి అయితే మనం వీ షేప్ నెక్ ఇచ్చినామో అక్కడ నుంచి కొలిస్తే మొత్తం ఎంత వచ్చిందో చూసుకోవాలన్నమాట. టేప్ తిప్పుకుంటూ కరెక్ట్గా తీసుకుంటే మనం కరెక్ట్ కట్ చేసుకున్నా కూడా ఎక్స్ట్రా అనేది ఏం రాదనమాట. ఇక మొత్తం కొలుసుకుంటూ పోతూ ఉంటే మనకి ఎంత వస్తుందో చూసి దాన్ని బట్టి మనం పేపర్ స్ట్రిప్ అనేది కట్ చేసేసుకుంటాం అనమాట. సో నేను మొత్తం కొలిసినప్పుడు నాకు మొత్తం 16.5 వచ్చిందంటే ఓవరాల్గా 16.5 వచ్చింది. అంటే మొత్తం హాఫ్ తీసుకుంటే 8.25 అనమాట. సో 8 16.5 వచ్చింది. సో హాఫ్ తీసుకుంటే 8.25 వస్తుంది. సో 8.25కి మనం డబల్ ఫోల్డింగ్ పెట్టేసి 8.25 తీసుకుంటే సరిపోతుంది. లేదంటే మనం కుట్టుడులో మనకు కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది అంటే కొంచెం ఒక లైన్ ఎక్కువ తీసుకుంటే బెస్ట్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు కరెక్ట్ షేప్ ఉండాలి వీటికి. సో మళ్ళీ షేప్ అవుట్ అయినా కూడా మనం కట్ చేసుకోవడానికి ఉండదు అనమాట. సో 8.5కి 8.25కి 8.5 అట్లా తీసుకొని తర్వాత కటింగ్ చేసుకునేటప్పుడు 8.25కి వచ్చేటట్టే కట్ చేసుకోవాలన్నమాట. మనం కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటే బెస్ట్. అంటే ఒక గీత లేకపోతే గీతన్నర అంత ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది అనమాట. సో నేను ఇది కట్ చేయంగా మిగిలిన పీసులో డబల్ 2 ఉన్నాయన్నమాట. అవైతే పక్కన పెట్టేసుకొని దాన్ని కట్ చేసి ఐరన్ చేసేసుకుంటే వీటిపైన సరిపోతుంది. ఇక నెక్స్ట్ అయితే ఒక పేపర్ స్ట్రిప్ తీసుకోరి, పేపర్ కాన్వాస్ మీరు ఏదంటే అది. సో అది తీసుకొని 8.5కి ఒక మార్క్ అయితే చేసేసుకోరు. మనకు కావాల్సింది 8.25. కట్ చేసుకుంటప్పుడు షార్ప్ ఎడ్జ్లు ఏం పోయినా కూడా 8.25 వస్తుంది అనమాట. సో 8.5 తీసుకున్నాం. ఇక 8.25 కదా, 8.5 అయితే మార్క్ చేసుకుంటే ఒకళ్ళు కొంచెం ఎక్కువైనా కూడా కొంచెం ఎట్లనైనా అడ్జస్ట్ చేయొచ్చు పావించు. తర్వాత నెక్ షోల్డర్ పైన నెక్ నేను 2.25 తీసుకున్నాను కదా, సో 2.5కి అయితే ఒక చిన్న లైన్ గీసేసుకొని కొంచెం షేప్ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే వెనకాల డీప్ తీసుకునేటప్పుడు మీరు ఇది ఇప్పుడు షోల్డర్ సైడ్ అన్నట్టు ఆలోచించి కొంచెం డౌన్ తీసుకుంటాం కదా నెక్ డౌన్ కిందికి. సో అట్లానే ఆలోచించారు. నేను గీసే అంతా ఇప్పుడు షోల్డర్ సైడ్ అనమాట, అటాచ్ చేసే సైడ్. తర్వాత దానికి ఒక 1 ఇంచ్ కిందికి, ఎందుకంటే ఆ షేప్ తీయడానికి అని చెప్పి కాలర్ షేప్ అక్కడికి ఆ 1 ఇంచ్ డౌన్కి స్టార్ట్ అవుతుంది అనమాట. ఆ తర్వాత మనం ఆ రెండింటికి మధ్యలో 8.5కి ఈ 3 ఇంచులు ఒక 1 ఇంచ్ డౌన్ చేసుకున్నాం కదా, దానికి దీనికి మధ్యలో ఒక లైన్ కొట్టేసుకోవాలి. సో ఆ మిడిల్ లైన్ ఏంటంటే అది ఇంకో షేప్ ఇవ్వడానికి అని చెప్పి అనమాట. సో ఆ రెండింటికి ఒక లైన్ కావాలి కాబట్టి మనం కరెక్ట్ కాలర్ జెంట్స్ కాలర్ ఉంటుంది కదా, ఆ టైప్ డబల్ కాలర్ అనమాట. డబల్ వస్తుంది, డబల్ షేప్ వస్తుంది, కాలర్ కాదు జస్ట్ షేప్ అనేది డబల్ వస్తుంది అనమాట. జెంట్స్ షర్ట్ ఎట్లుంటే దానికి డబల్ అనమాట. సో అది మార్క్ చేసుకుంటున్నాం ఇప్పుడు మనం. తర్వాత ఇప్పుడు పైన లైన్ కనిపించే లైన్ అనేది షోల్డర్ సైడ్, ఇదేమో మనకు కుట్టిన సైడ్, ఇది ఫ్రీగా ఉండే సైడ్ అనమాట. అంటే కాలర్ని ఇట్లా మలుస్తాం కదా అటు సైడ్ అనమాట. సో దాన్ని కొంచెం డీప్గా తీసుకొని ఇట్లా గీసుకుంటే షేప్ అనేది కరెక్ట్ మనం మలిచినప్పుడు ఓపెన్ చేసినా మీకు అర్థమైపోతుంది అది కాలర్ టైప్ అని. తర్వాత దీనికి మధ్యలో ఒక లైన్ అయితే గీసుకుందాం. మధ్యలో ఒక మిడిల్ పాయింట్ అయితే పెట్టుకుందాం అనమాట. సో ఆ మిడిల్ పాయింట్కి ఈ ఎడ్జ్కి అంటే మనం ఫ్రీ ఉండే సైడ్ ఎడ్జ్కి ఒక లైన్ అయితే గీసేసుకుందాం. తర్వాత మన కింద 8.5 నుంచి ఇక్కడికి వచ్చేటట్టు అంటే మన ఈ లైన్కి అటాచ్ చేసుకుందాం అనమాట. సో ఇది మాత్రం కింది నుంచి వస్తుంది, ఇది మా మిడిల్ పాయింట్ మాత్రం డిఫరెంట్గా వస్తుంది అనమాట. సో చూస్తే ఏమనిపించింది అంటే నాకు సన్నగా అనిపించింది ఆ ఎడ్జ్, ఆ మూలకంత సన్నగా ఉంటే ఈ క్లాత్కి మాత్రం అంత నీట్గా కనిపించదు అనమాట. సో నాకు అది ఆ షేప్ అంత మంచిగా అనిపించక నేను ఏం చేసిన అంటే ఆ రెండింటికి కంటే కొంచెం ఆ మిడిల్ పాయింట్ కంటే ఒక 1 ఇంచ్ పైకి ఒక లైన్ గీసేసుకొని రెండింటికి షేప్ అయితే కరెక్ట్ ఇద్దాంలే అని చెప్పి అనుకుంటున్నా. ఇంకా మధ్యలో లైన్ కన్సిడర్ చేయొద్దని చెప్పి ఒక లైన్ అయితే కొట్టినా కదా. సో అట్లా ఇప్పుడు చూస్తే అర్థమవుతుంది కదా మీకు, మధ్యలోకి ఒక పాయింట్ అయితే ఏదైతే తీసుకున్నామో అక్కడ నుంచి కరెక్ట్ షేప్ వచ్చేటట్టు ఫస్ట్ అది గీసుకున్నా కూడా నాకు అంత దగ్గర కనిపించింది అనమాట. సో కుట్టేసరికి ఇంకా దగ్గరికి అయిపోతుంది, అట్లా కాకుండా ఉండనీకి అని చెప్పి నేను అట్లా షేప్ తీసుకున్నాను. అది మన ఇష్టం, షేప్ అనేది మన ఇష్టం, కాకపోతే ఫిట్టింగ్ కోసం ఎంత కావాలనేది పర్ఫెక్ట్ తీసుకోవాలి. సో ఇది మాత్రం నేను నెక్ ఇది ఫ్రీ సైడ్ అనమాట, అటాచ్ చేసే సైడ్ కదా. సో నెక్ షేప్ కోసం కొంచెం డీప్ తీసుకున్న తర్వాత ఇది ఇప్పుడు నేను కట్ చేసే సైడ్ మాత్రం షోల్డర్కి అటాచ్ చేసేది అనమాట. సో ఆ షేప్ అయితే కరెక్ట్ కట్ చేసేసుకొని ఆ మధ్యలో ఉన్న షేప్ మాత్రం మన ఇష్టం అనమాట. కొంచెం దగ్గరకైనా కొంచెం దూరమైనా, కొంచెం అంటే కొంచెం దూరం పెడతా ఉంటేనే ఓపెన్ చేసినప్పుడు కరెక్ట్ షేప్ అనేది కరెక్ట్ తెలుస్తుంది. ఇంకా దగ్గరకైతే ఇంకా పిల్లలకైతే కొంచెం దగ్గర పెట్టేసుకుంటాం, కానీ ఇక పెద్దలకు మాత్రం కొంచెం దూరమే ఉండేటట్టు ఉంటేనే కరెక్ట్ షేప్ వస్తుంది. సో అన్నీ చెక్ చేసుకొని ఒకసారి కరెక్ట్ ఉన్నాయా లేవో చెక్ చేసేసుకొని మనం లైన్ అయితే కట్ చేసేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు నేను కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసుకొని ఓపెన్ చేస్తే కానీ మీకు ఒక షేప్ ఐడియా రాదనమాట. సో అంత పర్ఫెక్ట్ కట్ చేసుకొని ఓపెన్ చేస్తే మీకు నీట్గా అర్థమైపోతుంది, ఓకే షేప్ ఇదా అని చెప్పి అర్థమవుతుంది. ఇప్పుడు కట్ చేస్తున్నా కదా, మీకు చూస్తే తెలుస్తుంది అనమాట. సో పైనకి వచ్చినప్పుడు, పైనుంచి కిందికి వచ్చినప్పుడు కాలర్ అనేది ఎట్లా ఉంటుంది అనేది మామూలుగా ఆ పైన షేప్ తీసిందంతా బ్యాక్ సైడ్ పోతుంది, ఫ్రంట్ కనిపిస్తుంది. చిన్నగా ఇట్లా చిన్నగా ట్రయాంగిల్స్ లాగా కనిపిస్తున్నాయి కదా, సో ఆ ఫ్రంటే మనకు కనిపిస్తుంది అనమాట. సో అది దృష్టిలో పెట్టుకొని మనం కరెక్ట్ కట్ చేసేసుకోవాలి. సో ఇది కొంచెం ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది. అంటే ఈ షేపులు నార్మల్ వేరే కాలర్ అయినా కుట్టేసుకోవచ్చు, కానీ ఇది కొంచెం అలవాటు కావాలన్నమాట. సో చూస్తే మీకు అర్థమైపోతుంది కదా, ఆ మధ్యలో షేప్ అయితే అన్ని జెంట్స్ కాలర్ షేప్ లాగా కనిపించాలి కాబట్టి సో మధ్యలో లోతు అయితే తీసిన అనమాట, మీకు అర్థమవుతుంది కదా. తర్వాత ఇందాకున్న పీసెస్ తీసుకొని ఆ పీసెస్ని అంటే ఆపోజిట్ ఆపోజిట్లో పెట్టేసుకొని పైనుంచి మనం ఐరన్ ఒకదానికైతే ఐరన్ చేసుకున్నాం, ఆపోజిట్ అంటే రివర్స్ సైడ్లో ఐరన్ చేసేసుకున్నాం. సో ఆ క్లాత్కి కింద మాత్రం మళ్ళీ రివర్స్ అంటే ఒరిజినల్ సైడ్ మాత్రం రెండు ఆపోజిట్లో పెట్టేసుకొని ఇంకా రివర్స్ పైనకి కిందికి రివర్స్ వచ్చేటట్టు పెట్టుకొని కుట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే మన ఫినిషింగ్ అనేది సపరేట్గా ఏం చేయం, రెండు క్లాతుల్ని పెట్టేసి తీసి ఫినిషింగ్ చేసేస్తే ఇంకా మనం సపరేట్గా దీనికోసం మళ్ళీ ఎక్స్ట్రాగా ఏం తీసుకోవాల్సిన అవసరం టెన్షన్ కూడా ఉండదు. ఒకసారి కుట్టేసేసుకుంటే మనకు నీట్గా వచ్చేస్తుంది అనమాట. సో ఖర్చు చూసుకోవాలి మనం, ఖర్చు కూడా ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. సో చూస్తారు కదా, నేను మామూలుగా డైరెక్ట్ అటాచ్ చేసేసుకుంటున్నా. కాకపోతే ఇది రౌండ్లు గీండ్లు ఏమి ఉండే కాబట్టి ఎక్కువైతే మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం ఉండదు కాలర్కి. కాకపోతే ఏంటంటే కొంచెం చిన్న చిన్న కట్స్ పెట్టేసుకుంటే అక్కడక్కడ ఫ్రీగా ఓపెన్ అయిపోతుంది. అంటే మధ్యలో మనం మెడ పైన కొంచెం క్రాస్గా తీసుకున్నాం కదా, అక్కడ మనం కొంచెం కట్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. దీనికి ఎక్స్ట్రా కూడా ఖర్చు ఎక్స్ట్రా ఏం ఉంచాల్సిన అవసరం ఉండదు. ఖర్చు ఎక్స్ట్రా ఉంటే ఎక్కువ ఫ్రీగా ఓపెన్ కాదనమాట. సో కుట్టేసినాక దాని పక్కకు ఒక పావించ్ అంత ఖర్చు వదిలేసుకుంటే సరిపోతుంది, పావించు కంటే కొంచెం తక్కువనే.
సో అంత నీట్గా కట్ చేసేసుకుంటే మనం మంచిగా ఓపెన్ చేసేసుకోవాలంటే మన షార్ప్గా లేని ఎడ్జెస్ ఏమన్నా ఉంటాయి కదా, షార్ప్గా లేనివి ఏమన్నా ఐటమ్స్ అంటే మనకు స్క్రూ డ్రైవర్, చిన్న స్క్రూ డ్రైవర్ అట్లాంటివి ఏమైనా ఉంటే దాని నుంచి ఓపెన్ చేసేసుకోవాలి మంచిగా ఎడ్జెస్ని. ఇక అట్లా కాదంటే కొందరేమో దారం పెట్టేసి అందులో నుంచి కుట్టేస్తారు, కుట్టేసి ఓపెన్ చేస్తారు అనమాట. సో ఆ మూలలు మాత్రం మంచిగా వెళ్తాయి, అట్లా కూడా కుట్టొచ్చు. ఏ కాకపోతే ఇక ఎవరికి ఎట్లా అలవాటు ఉంటే అట్లా కుడతాం కదా. సో నేను ఇట్లా కుట్టేసుకొని మొత్తం రివర్స్ తీసేసి ఒక కుట్టు అయితే వేసేసుకుంటాం మీద నుంచి, ఇంకా కదలకుండా ఉంటుంది అనమాట. సో నేను కాలర్, నార్మల్ కాలర్ అయితే రెండు వాటిని ఫినిషింగ్ చేసి అటాచ్ చేస్తాం కదా. సో నేను దీన్ని మాత్రం ఈ టైప్ నెక్ మాత్రం అట్లా ఏం చేయను, డైరెక్ట్ ఫస్ట్ నెక్ అటాచ్ చేసేసుకొని నేను తర్వాత కాటన్ పీస్ తోటి ఫినిషింగ్ చేసేసుకుంటాను అనమాట. చూడురి నేను ఎట్లా చేస్తాను, మొత్తం అయితే ఓపెన్ చేసేసి ఫస్ట్ పైనుంచి అయితే ఒక కుట్టేసేద్దాం, తర్వాత ఆ ఫినిషింగ్ ఎట్లా చేస్తానో చూద్దాం అనమాట. సో ఇది కుట్టేటప్పుడు మాత్రం కొంచెం ఓపిక అయితే ఉండాలి, ఎందుకంటే ఒక సైడ్ తక్కువ ఒక సైడ్ ఎక్కువ రాకుండా చూసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం కాలర్ వేసుకున్నప్పుడు ఒక సైడ్ మంచిగా ఓపెన్ చేసి ఒక సైడ్ అంతా నీట్గా కుట్టకపోతే మనకు తేడా తెలిసిపోతుంది అనమాట. సో మన ఫినిషింగ్స్తోనే అన్నీ ఉంటాయి. సో ఆ మూలకి ఎట్లా మీకు ఎట్లా వీలైతే అట్లా నేనైతే పెన్ను నిబ్బుతోటి లైట్గా ఇట్లా ప్రెస్ చేసుకుంటా మూల అయితే నేను ఓపెన్ చేసేసిన అనమాట. సో అన్ని సైడ్ కూడా అట్నే ఓపెన్ చేసేసుకొని కుట్టేసుకుంటే నీట్గా వస్తుంది. ఇది క్లాత్ చూసిర్రు కదా, క్రేప్ టైప్ జారిపోతుంది. నేను పేపర్ స్ట్రిప్ పెట్టిందేమో స్టిఫ్గా ఉంది, నార్మల్గా పెట్టిందేమో ఇట్లా లూజ్ లూజ్ ఉందనమాట. సో పేపర్ స్ట్రిప్ పెట్టిందేమో నేను బయటికి కనబడేటట్టు కుట్టుకున్నా, తర్వాత లోపలికి ఇట్లా ఫోల్డింగ్లకు పోయేటట్టు మాత్రం పెట్టింది, అంటే పేపర్ స్ట్రిప్ అటాచ్ చేయండి నేను లోపలికి అన్నట్టు కుట్టుకున్నాను అనమాట కుట్టేటప్పుడు డ్రెస్కి. సో చూస్తే మీకు ఈజీగానే అనిపిస్తుంది, కాకపోతే ఆ ఒక్క షేప్ ఒక్కటి మనం కుట్టడం నేర్చుకుంటే, కరెక్ట్ కట్ చేయడం నేర్చుకుంటే ఇంకే ఏదైనా కాలర్ కుట్టేసేయచ్చు అనమాట. సో జెంట్స్ కాలర్ది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కటింగ్. అంటే వంకలు ఏమి ఉండవు, కాకపోతే ఆ షేపుని ఊహించుకొని కట్ చేసుకోవడం కొంచెం కష్టం అనమాట. సో ఒక్కసారి అయితే రాదు, ఒక న్యూస్ పేపర్ తీసుకొని 10 సార్లు ప్రాక్టీస్ చేయాలి. తర్వాత మనం పేపర్ పైన క్యాన్వాస్ పైన పెట్టేసి అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడైతే నేను పైనుంచి మొత్తం ఒక కుట్టేసి చేసుకుంటున్నా. పైనుంచి మొత్తం కుట్టేసుకున్నాక మనకైతే నీట్గా కనిపిస్తుంది కదా, మళ్ళీ కదలకుండా కింద కూడా ఒక కుట్టేసుకుంటున్నాం. మామూలుగా అయితే కాలర్కి కింద ఫినిషింగ్ చేసి అంటే దేని దానికే మనం మలిచేసి కుట్టేసి అటాచ్ చేస్తాం కదా. సో దీనికైతే నేనైతే అట్లా అటాచ్ చేయలేదు, ఎందుకంటే మామూలుగా ఇది పేపర్ స్ట్రిప్ రెండు సైడ్లు పెట్టేసి కుడితే అట్లా నీట్గా అనిపిస్తుంది. కానీ నాకైతే ఈ టైప్ కుట్టినప్పుడు నేను మొత్తం ఫినిషింగ్ చేయడానికే ఇష్టపడతాను అనమాట. ఇప్పుడు స్టాండ్ కాలర్ అయితే ఏం కాదు, మామూలుగా ఇదేం స్టాండ్ కాలర్ కాదు కదా, జస్ట్ మనం సైడ్కి ఇట్లా షేప్ తెలుస్తుంది అంతే, మనం పైకి ఎక్స్ట్రాగా నిలబడేది ఏం లేదు, జస్ట్ దీన్నే ఇట్లా మనం ఎక్స్ట్రా మలుస్తాం అనమాట. సో అట్లా అని చెప్పి నేను దానికి ఏమి నేను డైరెక్ట్ దాన్ని ఫినిషింగ్ చేయకుండా కుట్టేస్తాను అనమాట. చూసారు రెండు అయితే అటాచ్ చేస్తున్నాం. దీన్ని అటాచ్ చేసి ఒక మిడిల్ పాయింట్ ఎక్కడుందో తీసుకొని ఆ మిడిల్ పాయింట్ వరకు అయితే మనం స్టార్ట్ చేయడం, మన మిడిల్ పాయింట్ నుంచి స్టార్ట్ చేయాలి. అంటే కాలర్కి మనం కరెక్ట్ కట్ చేసినా కూడా మళ్ళీ ఏమో మరి కొంచెం డౌట్ అనిపిస్తుంది అని చెప్పి నేను ఫస్ట్ మిడిల్ నుంచి, ఎవరైనా మిడిల్ నుంచి ఎక్స్ట్రా ఎక్కువైతే మిడిల్ నుంచి అటాచ్ చేస్తారు. ఇక నేను కూడా మిడిల్ పాయింట్ తీసుకొని కరెక్ట్ అక్కడ నుంచి స్టార్ట్ చేసి కుట్టుకుంటూ వచ్చిన అనమాట. నా కరెక్ట్ లాస్ట్కి వచ్చేసరికి అయితే సమానం వచ్చింది, ఒక గీత మందం ఎక్కువ వచ్చింది. కానీ ఇక కుట్టడంలో మలిచి కుట్టేటప్పుడు అంత ఏం ఫరక్ అనిపించలేదు అనమాట ఖర్చుతో సహా. సో మామూలుగా కుడితే ఏంటంటే ఖర్చు అనేది ఎక్స్ట్రా తీసుకోకుండా క్లాత్ని ఎక్స్ట్రా తీసుకుంటాం. సో దీన్ని మాత్రం ఖర్చుతో సహా తీసుకున్నట్టు ఒక హాఫ్ ఇంచ్ పావు ఇంచ్ ఎక్కువ తీసుకున్నాం కదా, సో దానికి ఏమంత ఫరక్ పడలేదన్నమాట. మొత్తం అయితే అటాచ్ చేసుకున్నా మనం ఎక్కడి వరకు షేప్ అనేది ఉందనేది ఒక చిన్నగా మార్క్ చేసేసుకొని తర్వాత ఇది కూడా ఇటు సైడ్ కూడా అటాచ్ చేసుకుంటే అయిపోతుంది. ఏం లేదు, ఇది చూసి అంత హార్డ్ అనిపిస్తుంది కానీ కుట్టేటప్పుడు అయితే ఏమంత హార్డ్ ఉండదు. ఆ కట్టింగే కొంచెం డిఫరెంట్ అనమాట. సో ఈ రెండు అయితే అటాచ్ చేసేసుకున్నాం. ఒక్క పావు ఇంచు మాత్రం ఖర్చుతో సహా ఎక్స్ట్రా వస్తుంది, అంతే ఏం లేదు. దీన్ని ఇట్లా ఫినిషింగ్ అంటే చూస్తే ఇప్పుడు అటాచ్ చేసినాక మీకు అర్థమైపోతుంది కదా, దాని మధ్యలో ఒక అట్లా మలిచి మనం ఇట్లా పెడితే కరెక్ట్ షేప్ అనేది వస్తుంది అనమాట. సో మనం ఫినిషింగ్ చేస్తే కానీ ఇది ఇటు స్టిఫ్గా నిలబడదు. సో ఇప్పుడు నెక్స్ట్ మనం ఫినిషింగ్ చేద్దాం. ఫస్ట్ ఫినిషింగ్ కోసం ఏం లేదు, క్రాస్ పీస్ని మనం నెక్కి క్రాస్ పీసులు వేస్తాం కదా, సో అట్లా కట్ చేసేసుకొని మనం కుట్టేసి హెమ్మింగ్ పట్టి ఎట్లా వేస్తామో సేమ్ అట్లే వేసేసి పైనుంచి కుట్టేస్తాం అనమాట. ఏం లేదు, చూడండి నేను ఫినిషింగ్ చేస్తాను. సో ఇప్పుడైతే నేను క్రాస్ పీసెస్ అన్నీ తీసుకొని మనం హెమ్మింగ్ పట్టీని ఎట్లా వేస్తామో అట్లనే వేసేసుకుంటా. సో క్రాస్ పీసులన్నీ అటాచ్ చేసేసుకొని పెద్ద పీస్లా చేసుకొని తీసుకొచ్చినాం. టైం వేస్ట్, ఆ వీడియో చూపించడం ఎందుకని చెప్పి నేను చూపించలేదు. తర్వాత ఎంత నీట్గా అటాచ్ చేసుకుంటే సరిపోతుంది, ఎంత స్ట్రైట్ పీసే కాబట్టి అంత మనకేమి ఎంత ఇబ్బంది పెట్టదు వేసేటప్పుడు కూడా. కాకపోతే ఏంటంటే దీనికి బెనిఫిట్ ఏంటంటే ఆల్రెడీ పేపర్ స్ట్రిప్ వేసినాం కాబట్టి ఎట్లా వేసినామో అట్నే కదలకుండా ఉంటుంది అనమాట. కిందకు అటాచ్ చేసేటప్పుడు కింద ఇబ్బంది పెట్టడం అట్లా ఏమి ఉండదు అనమాట కింద క్లాత్. ఇక మొత్తం అయితే అటాచ్ చేసేసుకుంటాం కదా, అటాచ్ చేసుకున్నాక చిన్న చిన్న కచకలు అయితే పెట్టుకోవాలి. స్ట్రైట్ పీస్లకైతే ఏం అవసరం లేదు, మనం వీ నెక్ పెట్టుకున్నాం కదా. కాకపోతే వెనకాల డౌన్ తీసినప్పుడు తీసుకున్నాం కదా, సో ఆ డౌన్కి మాత్రం కంపల్సరీ మనం కట్స్ అయితే పెట్టాలి. ప్లస్ ఏంటంటే మెయిన్ షోల్డర్ పైన ఎక్కడైతే మనం రెండు అటాచ్ చేసి ఆ కరువు తిరుగుతుందో ఆడ పక్కా పెట్టుకోవాలి. ఖర్చుకైతే కంపల్సరీ చిన్న కట్ అయితే పెట్టేసుకోవాలి. పెట్టుకుంటేనే మనకు ఆ షోల్డర్ పైన నుంచి తిరుగుతుంది అనమాట. సో మనం చిన్న చిన్నగా ఖర్చులు పెట్టేసుకుంటున్నాం కదా, సో మనం ముందు ఫ్రంట్ we నెక్కి అయితే అవసరం లేదు, మనకు కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. కాకపోతే ఏంటంటే ఆ షోల్డర్ పైన మెయిన్ ఖర్చుకైతే పక్కా పెట్టుకోవాలి. ఆ రెండు అటాచ్ చేసిన దగ్గర ఒక చిన్న కట్ అయితే పెట్టుకోవాలన్నమాట. సో తర్వాత ఇంకా ఫినిషింగ్ సేమ్ హెమ్మింగ్ అయితే ఎట్లా చేస్తామో అట్లనే ఫినిషింగ్ అన్నట్టు లోపలికి ఫోల్డ్ చేసి ఆ ఖర్చు ఎంత ఉందో ఆ ఖర్చుని కవర్ చేసేటట్టు మనం ఫోల్డ్ చేస్తామన్నమాట. సో అంతే ఏం లేదు. తర్వాత ఎక్స్ట్రా ఏమైనా ఉంటాయి కదా పైన అంతా కట్ చేసేసుకుంటాం లోపల. తర్వాత పైనుంచి అయితే కుట్టేసేస్తాం. పైనుంచి కుట్టేసే ముందు ఏంటంటే ఫస్ట్ ఈ ఫినిషింగ్ చేసేసుకున్నాం కదా, చేసుకున్నాక మొత్తం ఎక్స్ట్రా ఏముంటే అంతా కట్ చేసేసుకుంటాం. కట్ చేసుకున్నాక తర్వాత మనం ఏమంటారు ఉక్సుల పట్టి కాజా పట్టి వేసుకుంటాం అన్నట్టు. ఫినిషింగ్ చేయకముందుకే ఉక్సుల పట్టి కాజా పట్టి వేసుకుంటాం. మళ్ళీ అట్లా వేసుకుంటేనే మనకు కరెక్ట్ రెండు కలిపి ఒకటేసారి ఫినిషింగ్ అనేది అయిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే నేను డైరెక్ట్ కుట్టినాక మళ్ళీ ఉక్సుల పట్టికి సపరేట్ మలిచి పైన 12 కుట్లు పడతాయి, అవన్నీ ఎందుకని చెప్పి తర్వాత నెక్స్ట్ ఉక్సుల పట్టి కాజా పట్టికి అయితే అరేంజ్ చేసేసుకొని అటాచ్ చేసేసుకోవాలి. అటాచ్ చేసుకుంటే మనం ఆ రెండు మలిచి కుట్టేటప్పుడు మనకు ఈ దీంతో పాటు ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. సో అట్లా అయ్యేటట్టు చూసుకోవాలి. ఇక నెక్స్ట్ అయితే ఉక్సుల పట్టి అటాచ్ చేసేసుకుందాం. మనం ఫినిషింగ్ చేసినాం కదా పైన, అది ఫినిషింగ్ చేయకముందుకే పైనుంచి వచ్చేటట్టు ఒక కుట్టు అయితే ఉక్సుల పట్టి వేసేసుకుందాం. కొంచెం వదిలేసి క్లాత్ కుట్టేసుకుంటూ వస్తే పైన ఫోల్డింగ్ చేయనీకి ఉంటుంది. మళ్ళీ ఇది సపరేట్ ఫినిషింగ్ కదా, సో ఆ ఫినిషింగ్ మళ్ళీ రాదు కాబట్టి పైన ఒక కుట్టు వచ్చేటట్టు మలిచి తర్వాత లోపలికి మలిచినా కూడా నీట్గా ఉండేటట్టు అనమాట. సో అట్లా పైన కనబడకుండా ఉండనీకి అని చెప్పి అట్లా అటాచ్ చేసి తర్వాత కాజా పట్టి అనమాట. సో కాజా పట్టి కూడా అట్నే అటాచ్ చేసుకొని కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉండేటట్టు పైన ఉంచేసుకుంటే మనం ఫోల్డింగ్ చేయనీకి ఉంటుంది అనమాట. సో ఎక్స్ట్రా ఏమైనా ఉంటే అంతా కట్ చేసేసుకొని కొంచెం ఫోల్డింగ్ మందం ఉంటే ఉంచేసుకొని మనం చూసుకోవాలి, ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో తర్వాత ఇంకా మనం అన్నీ కలిపి మనం ఫినిషింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. సో రెండు కట్ అటాచ్ చేసి వదిలేసినాం కదా. తర్వాత ఇప్పుడు చూడురిగా మొత్తం ఇందాక నెక్కి వేసుకున్నాం కదా క్రాస్ పీస్, అదంతా ఫినిషింగ్ చేసేసుకుంటున్నాను అనమాట. కాలర్ని అంతా బయటకు అనేసేసి ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది, మనకు నీట్గా ఉంటుంది అనమాట. సో మన తర్వాత లోపలికి మనం ఉక్సుల పట్టి అటాచ్ చేసుకోనికి దేని దానికి అటాచ్ చేయనీకి ఉంటుంది కదా. సో అట్లా ఉండకుండా మనం ఈ పట్టి అన్నీ అవన్నీ యాడ్ చేసేసుకొని తర్వాత ఫినిషింగ్ చేసేసుకొని ఇవి కూడా ఉక్సుల పట్టి కాజా పట్టి కూడా ఫినిషింగ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. సో ముందు ఏది అటాచ్ చేయాలో ఏవి అర్థం కాదనమాట. సో అది అటాచ్ చేసి వదిలేసి తర్వాత దీన్ని మాత్రం అటాచ్ చేసేసుకుంటా క్రాస్ బెల్ట్ ఉక్సుల పట్టి కాజా పట్టిని అనమాట. సో చూసిర్రు కదా, అది అయిపోయినాక నెక్స్ట్ అవన్నీ ఫినిషింగ్ చేసేసుకుంటా, లోపలికి పెట్టి మలిచేసిన తర్వాత ఉక్సుల పట్టి కూడా అంతే మలిచేసి కుట్టేస్తే ఇంకా పని అయిపోతుంది. తర్వాత మనకు కరెక్ట్ షేప్ అనేది వస్తూ ఉంటుంది కానీ మొత్తం. మళ్ళీ కుట్టేటప్పుడు కూడా ఒకసారి పట్టి కూడా ఒక్కొక్కసారి ఎక్స్ట్రాగా పైనుంచి కుట్టి పడిపోతుంది అనమాట లాగినట్టు. సో అట్లా చూసుకుంటే మనం కుట్టేసేసుకోవాలన్నమాట. అట్లా కుట్టేసుకుంటే నీట్గా వస్తుంది. ఇక తర్వాత ఉక్సుల పట్టి అనమాట. ఉక్సుల పట్టిని కూడా ఫినిషింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. మనం ఆల్రెడీ మలిచి పెట్టుకున్నాం కాబట్టి ఒక కుట్టేసేసుకుంటే సరిపోతుంది, ఎంత కావాలో అంత. అంటే లోపల ఫినిషింగ్ చేసేసుకుంటే చేసుకుంటా మొత్తం మలిచేస్తే కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట. ఈ ఉక్సుల పట్టు ఒకటి కుట్టేసేసి ఇంకా కోట్ పార్ట్కి ఒక 70% అయితే అయిపోయినట్టే. తర్వాత ఇంకా హ్యాండ్సే ఉంటాయి, ఏం లేదు. ఒకసారి కుట్టినాక అంత ఒకసారి చెక్ చేసుకుంటే మీకు కరెక్ట్ షేప్ తెలుస్తుంది కదా. ఆ మధ్యలోకి తీసుకుంటే ఆ షేప్ అనేది అక్కడ కరెక్ట్ వచ్చింది. పైకి కొంచెం కిందికి తీసుకుంటే ఆ కింద ఉన్న కాలర్ టైప్ కొంచెం సన్నగా వస్తుండే అనమాట. సో అట్లా కాకుండా పాప కొంచెం లావుగా ఇట్లా కనబడాలని చెప్పి పెద్దగా అట్లా కట్ చేసిన మీ ఇష్టం అది. ఇంకా మీరు ఎంత కట్ చేయాలనుకుంటే కొంచెం కిందికైనా కొంచెం పైకైనా మీకు ఇప్పుడు తెలుస్తుంది కదా షేప్, కింద ట్రయాంగిల్స్ షేప్. ఇది అర్థమైతే మనం ఎట్లనన్నా కట్ చేసుకోవచ్చు అనమాట. షేప్ ఏది ఎక్కడ వస్తుంది అనేది అర్థమైతే. ఇంకా తర్వాత మనం పైపింగ్ వేసేసుకుందాం. మొత్తం ఆ కింద పార్ట్ మొత్తం పైపింగ్ వేసి ఫినిషింగ్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట.
ఇప్పుడైతే పైపింగ్ అయితే నీట్గా వేసేసుకుందాం అనమాట. సో వీ షేప్ ఇచ్చినాం కదా, అక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇంకా తర్వాత బ్యాక్, తర్వాత ఆ ఫ్రంట్ ఇంకో పార్ట్ వీ షేప్ ఉంది కదా, సో అక్కడ వరకు అయితే అటాచ్ చేసేసుకొని తర్వాత ఇంకా మొత్తం ఫినిషింగ్ చేసేసుకున్నా. సో మొత్తం పైపింగ్ అయితే వేసేసుకుని ఏం లేదు, ఓన్లీ కింద భాగానికే పైపింగ్ ఉందనమాట. పైన నెక్ ఆల్రెడీ వేసేసుకున్నాం కదా, సో ఇంకా సపరేట్ ఫినిషింగ్ అయితే ఏం అవసరం లేదు. ఇంకా తర్వాత అది మలిచి కుట్టేసుకొని మళ్ళీ లోపలికి ఫోల్డ్ చేసి కుట్టేసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఏముందంటే హ్యాండ్స్ చెప్పినా కదా, సో ఫుల్ లెంత్ హ్యాండ్స్ ఉండే, మనం లైనింగ్ వేస్తే మలవడానికి రాదు కాబట్టి సో ఆ పిల్ల hand full and half hands అనమాట. ఎల్బో వరకు అయితే 5.5 ఉంది. సో 5.5కి 6.5 అయితే హైట్ మార్క్ చేసేసుకున్నా. తర్వాత డౌను ఒక 2 ఇంచెస్ అనమాట, చంక డౌన్. సో ఆ 2 ఇంచెస్కి మళ్ళీ ఆ పిల్లది 4.5 ఉంటుంది ఆల్మోస్ట్, కాకపోతే 5 అన్నట్టుగా తీసుకొని 5 మార్క్ చేసేసుకున్నాను అనమాట. 3 పైకి చంక పైకి మన పైన హైట్ నుంచి. తర్వాత మనం దీన్ని ఏం చేసిందంటే నార్మల్ ఫ్రిల్స్ అయితే కుచ్చులు పెట్టేసుకొని కుడదాంలే అని అనుకున్నాను అనమాట. జస్ట్ పైన చిన్న పఫ్ వస్తుంది కదా నార్మల్ హ్యాండ్స్కి అట్లా అనమాట. సో దాని హైట్ అంతా ఎంత ఉందో దాని మీద 2-3 ఇంచెస్ అనమాట. మళ్ళీ ఎక్కువ ఉన్నా కూడా హ్యాండ్ని డామినేట్ చేస్తుంది అనమాట. సో అట్లా అని చెప్పి ఒక 3 ఇంచెస్ ఉండేటట్టు చూసుకొని ఎక్స్ట్రా అంతా కట్ చేసి సో ఆ క్లాత్ని మన మెయిన్ పీస్కి అయితే అటాచ్ చేసి కుచ్చులు కూడా పెట్టేసుకున్నా. అది నేను ఇంకేమి సపరేట్గా ఏం చూపిస్తలేను, కుచ్చులు పెట్టేసుకోవడం తెలుసు కదా. ఖర్చుకైతే పెట్టుకున్నా, ఆ కచ్చుక నుంచి ఎన్ని ఫ్రిల్స్ వస్తే అన్ని ఫ్రిల్స్ అనమాట. సో ఒకవేళ అడ్జస్ట్ కాకపోతే కుట్టేటప్పుడు అటు ఇటు అడ్జస్ట్ చేసుకొని కుట్టేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇప్పుడు ఫ్రిల్స్ పెట్టేసుకుంటున్నాను అనమాట. లైనింగ్ అయితే అటాచ్ చేసేసుకున్నా, రెండు హ్యాండ్స్కి అయితే ఫ్రిల్స్ పెట్టేసుకొని తర్వాత మన పైపింగ్ వేసేసుకుందాం. సో నేనైతే పైపింగ్కి అంటే మనం హ్యాండ్స్కి మళ్ళీ ఆ డ్రెస్కి సరిపడా పైపింగ్ అయితే ముందే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా రెండు అటాచ్ చేసుకొని ఇంకా హ్యాండ్ కూడా ఆ డ్రెస్కి అటాచ్ చేసేస్తే సరిపోతుంది కోటుకి. ఇంకేం ఎక్కువ వర్క్ అయితే ఏముండదు, కానీ కొంచెం ఆ కాలర్ సెట్ అవ్వడమే కొంచెం హార్డ్ అనమాట. ఆ కాలర్ షేప్ కూడా అస్సలు ఐడియా ఉండదు. ఫస్ట్ టైం నేను ప్రాక్టీస్ చేసినప్పుడు న్యూస్ పేపర్ పైన ప్రాక్టీస్ చేసి ఒక షేప్ కనబడ్డాక ఓకే పిల్లలకి ఇంత పెట్టాలి, తర్వాత పెద్దవాళ్ళకి ఇంత అనేది ఐడియా వచ్చిందనమాట. సో అది చూసుకొని మనం అట్లనే ప్రాక్టీస్ చేస్తే బెస్ట్ అనమాట. ఏంటంటే మనకు ఫస్ట్ కళ్ళకు కనిపించినప్పుడు నీట్గా మనకే తెలిసిపోతుంటే బ్లౌజ్ సెట్ అయిందా, కాలర్ కూడా సెట్ అయిందా అనేది ఒక షేప్ అనేది ఉంటుంది. అట్లా మనం ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటే మనకే సొంతంగా ఐడియా వస్తుంది అనమాట. సో ప్రతీదిగా అన్నీ నేర్చుకోవాలంటే కాదు, మనకు కొన్ని కుడుతూ ఉంటే అదే వస్తుంది అనమాట నాలెడ్జ్. సో ఫినిషింగ్ చేసేసుకొని డైరెక్ట్ అటాచ్ చేసేసుకోవడమే. ఇంకా లూజ్ తీసుకుంటాం కాబట్టి ఫ్రంట్ లోతులను సపరేట్గా అయితే ఏమి ఉండవు అనమాట. సో మీరు బాడీ ఫిట్ వేసుకున్నప్పుడు పక్క లోతులు తీస్తేనే హ్యాండ్ అనేది తిరుగుతాయి, లూజ్గా కదా ఇప్పుడు కోటు. సో దానికి లోతు అయితే ఏం అవసరం ఉండదు ఫ్రంట్ బ్యాక్ అని చెప్పి. ఒకవేళ పిల్లలు కొంచెం లావు ఉండి అంటే టైట్గా వేసుకున్నప్పుడు చేతులు తిరగకుండా అట్లుంటే పక్కా తీసుకోవాలి. ఇంకా చిన్న బక్క ఉంది కాబట్టి అంత ఏం ఫరక్ పడనమాట. సో ఇప్పుడైతే షోల్డర్ నుంచి అటాచ్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. నేను కుట్టేటప్పుడు కూడా కొంచెం ఒక్కొక్కసారి ఫ్రిల్ ఒకటి ఎక్కువ తక్కువ వచ్చినా కూడా చంకకి అడ్జస్ట్ కాదు. సో మనం చూసుకొని ఫస్ట్ మనం ఎక్కడైతే పాయింట్ మనం ఫిట్టింగ్ పాయింట్ ఉంటుందో అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే కూడా మన మధ్యలోకి వచ్చేసరికి ఒక క్లాత్ మిగిలితే ఒక ఫ్రిల్ పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. చూసి అట్లా అడ్జస్ట్ చేసుకొని కుట్టేసుకోవాలంటే కుట్టిందే పర్ఫెక్ట్గా అన్ని ఫ్రిల్స్ వస్తాయని ఏముండదు, మనం పెట్టే ఫ్రిల్స్ సైజుని బట్టి అది అడ్జస్ట్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఏది పెట్టినా సరే సమానంగా పెట్టేటట్టు చూసుకోవాలన్నమాట. సో మనం ఏదైనా సమానంగా కానీ స్ట్రైట్గా కానీ ఏ ఉన్నా కూడా ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉన్నా కూడా, ఒక చేతికి ఎక్కువ ఫ్రిల్స్ ఒక చేతి తక్కువ ఫ్రిల్స్ ఉన్నా కూడా అస్సలు బాగోదు అనమాట. సో నేను షోల్డర్ పై నుంచి అటాచ్ చేసుకుని ఒక సైడు ఫస్ట్, ఒక సైడ్ నెక్స్ట్ ఫ్రంట్ సైడ్ ఒకసారి, బ్యాక్ సైడ్ ఒకసారి అయితే అటాచ్ చేసుకుంటాను అనమాట. సో చేసుకున్నాక మొత్తం ఓవరాల్గా ఏమైనా క్రాసులు ఏమన్నా ఉంటే కుట్టినవి అవి మంచిగా అడ్జస్ట్ చేసుకుంటా, స్ట్రైట్ ఒక లైన్ వేసుకుంటూ వస్తా, అప్పుడు నీట్గా వస్తుంది అన్నట్టు ఫినిషింగ్. సో మనం ఏదైతే కుట్టినా దాని మీద వేయకుండా మనం ఏదైతే వంకరగా అనిపిస్తుందో అక్కడ నీట్గా అనుకుంటూ వస్తే రెండో కుట్టుకి అంత సెట్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా మనం ఫిట్టింగ్ చేసేసుకోవడమే. ఎప్పుడైతే మనం ఒక లైన్ గీసేసుకున్నాం కదా, దాన్ని వదిలేసి ఇంకో లైన్ పై నుంచి సైడ్ నుంచి కుట్టేసుకున్నాను అనమాట. సో అట్లయితే కొంచెం లూజ్గా అనిపించింది, ఎందుకంటే లోపల పేపర్ క్యాన్వాస్ ఉంది కదా, పేపర్. సో ఆ పేపర్ వల్ల మనకు కొంచెం హెవీగా అనిపిస్తుంది అనమాట, ఇంకా టైట్ కూడా కావచ్చు. సో మనం ఒకవేళ మనకి ఎంత లూజ్ కావాలంటే అంత లూజ్, ఆ పిల్ల ఎంత భరిస్తుందో అంత. సో ఆమెకు బాడీ ఫిట్ వేస్తే అసలు మంచిగా ఉండదు కాబట్టి కొంచెం లూజ్ వేసుకుంటే బాగుంటుంది కోటు, అందుకని చెప్పి కొంచెం లూజ్ కుట్టిన. అట్లనే ఇటు సైడ్ కూడా సేమ్ అంతా ఒక లైన్ వదిలేసేసి మిగతా అంతా ఫిట్టింగ్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రాస్ ఏమన్నా ఉంటే మంచిగా కట్ చేసుకొని సైడ్కి ఓవర్లాక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సేమ్ అట్లనే ఇంకో సైడ్ కూడా వేసేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఇంకా టైట్ అనిపిస్తే ఒక కుట్ట తిప్పేసేసుకోవాలి. ఇంకా మళ్ళీ ఇంకా కంఫర్ట్ అనిపించకపోతే మాత్రం ఆ డాట్స్ తీసేస్తే సరిపోతుంది అనమాట. ఎందుకంటే షేప్ అనేది డాట్స్తోనే కాదు, పిల్లలకి కాబట్టి ఇంకేం ఫరక్ పడదు అనమాట. సైడ్కి ఆల్రెడీ మనం ఒక షేప్లో కుడుతున్నాం కాబట్టి. సో మనం ఎక్స్ట్రా అది లేకపోయినా సరే ఒక టైట్ అనిపిస్తుంది అని ఆ పాపకు కంఫర్ట్ ఇంపార్టెంట్ కదా. సో లుక్ కూడా ఇంపార్టెంట్, పిల్లలకు కంఫర్ట్ కూడా ఇంపార్టెంట్. వాళ్ళకి ఎట్లా కంఫర్ట్ అనిపిస్తే అట్లా. కాకపోతే డిజైన్లో మాత్రం ఏం కాంప్రమైజ్ కాకుండా ఉండకుండా ప్రతి కరెక్ట్ షేప్లో ఇస్తే సరిపోతుంది అనమాట. సో ఇక ఎండాకాలం వేసుకోవడం కష్టమే, చెప్తున్నా కదా. ఒకవేళ వేసుకోకపోతే అది తీసేసి లోపల ఉన్న స్లీవ్లెస్ ఫ్రాక్ ఉంచినా సరిపోతుంది అనమాట. సో కోట్ అయితే కుట్టడం కంప్లీట్ అయింది. నెక్స్ట్ బో కుట్టిన అనమాట. బో కుట్టేసి డైరెక్ట్ హుక్స్ల పట్టికైతే మధ్యలో చూసి అటాచ్ చేసిన. సో బో కుట్టడం కూడా సపరేట్ దీనికి ఎందుకులే అని చెప్పి ఆల్రెడీ కుట్టిన అనమాట. ఒక వీడియోలో ఒక దిల్ షేప్ బ్లౌజ్ ఉన్న వీడియోలో బో కుట్టి పెట్టిన అనమాట. ఆ వీడియో చూడరు ఎట్లా కుట్టాలో మీకు అర్థమైపోతుంది. సో ఇదైతే ఓవరాల్ లుక్. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.